జాతి మీడియా వాళ్ళే అనుకున్నాం, జాతీయ మీడియా కూడా దరిద్రంగా తయారవుతూ ఉన్నారు. నిన్న ఇండియా టుడే వాళ్ళు, ఏఎన్ఐ వాళ్ళు, కొంతమంది జాతీయ ఛానల్స్ ఋషికొండ దానిపైన బిల్డింగ్ ఏదైతే ఉందో ప్రభుత్వానికి సంబంధించింది, అది జగన్మోహన్ రెడ్డి గారి బిల్డింగ్ అన్నట్టుగా చూపిస్తూ ఉన్నాడు. ఏఎన్ఐ వాడైతే చూడండి జగన్ మ్యాన్షన్ అయ్యిందని చెప్పి అసలు విపరీతం ప్రచారం చేస్తూ ఉన్నాడు. తర్వాత ఇండియా టుడే వాళ్ళు అయితే జగన్ శేషమహల్ అంటారు. ఏమనుకోవాలి వీళ్ళని? అది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిది అయితే ఇప్పుడు ఆయన ఇల్లు ఉండొచ్చుగా, ప్రభుత్వానికి సంబంధం కదా, అది ప్రైవేట్ది కదా, ప్రభుత్వానికి సంబంధం లేదు కదా, జగన్మోహన్ రెడ్డి గారి కదా, ప్రైవేట్ది కదా అది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వెళ్ళారు? అక్కడే ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు? టీడీపీ ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళారు? అది జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఎట్టయిద్ది? మీరు ఎందుకు ఇంకా అలాగే ప్రచారం చేస్తూ ఉన్నారు? మన దరిద్రం ఏంటంటే రాష్ట్రం విడిపోయి దాదాపు 11 సంవత్సరాలు అయితే ఇప్పటికి కూడా అద్భుతమైన బిల్డింగ్ మన దగ్గర ఏదైనా బయట నుంచి విదేశాల నుంచి ఎవరైనా డెలిగేట్స్ ఎవరైనా వస్తే వాళ్ళకి పూర్తి స్థాయిలో మంచి ఆతిథ్యం ఇవ్వడానికి ఒక బిల్డింగ్ లేదు. గేట్ హోటల్లోనో లేదా బయట ఏడైనా ఇంకోటి ఏడైనా పెద్ద పెద్ద టెంట్లు వేసి అక్కడ ఇవ్వాలి ఆతిథ్యాలు. మన దరిద్రం అది. పక్కనున్న రాష్ట్రాలు అందరూ ముందుకు పోతుంటే, పక్క దేశాల వాళ్ళందరూ ముందుకు పోతుంటే మన దగ్గర ఈ చీప్ పాలిటిక్స్ అంతా తీసుకొచ్చి జనాలకి ఇదిగో కాసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేద్దాం, ఇదే దరిద్రం అయిపోతే ఇంకా రాజకీయాలు కావాలి. అధికారంలోకి వచ్చి పూర్తి స్థాయిలో 10 నెలలు అవుతుంటే బాబు మీరేం చేశారు సార్ అది ఇదంటే అదిగో జగన్ అది చేశాడు సార్, మీరు ఏం చేశారు మీకు 11 వచ్చింది సార్, మీరు ఏమన్నా ఇచ్చారు కదా సార్, మీకు హామీలు ఇచ్చారు దాన్ని అమలు చేయండి సార్ అంటే మీకు ఎందుకు 11 సీట్లు వచ్చిన వాళ్ళు మీరు అడుగుతారా అంటారు. సార్ మేము అడగం సార్, మీరన్నా చేయండి అంటే అట్ట మేము చేయం, మాకు ఆ డబ్బులు లేవు. మరి హామీలు ఇచ్చేటప్పుడు అసలు ఉరుకుల పరుకుల మీద ఋషికొండ దాని మీద ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేయాలి? నేషనల్ మీడియాతో నాకు అనిపిస్తూ ఉంది లేదు కుమ్మక్కహేరవరో బాబు అనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అఫీషియల్ వాళ్ళు దీన్ని షేర్ చేసి మళ్ళీ దానిపైన కోర్టు రాస్తూ ఉన్నారు వీళ్ళు. జాతీయ మీడియాలో కూడా మారుమోగుతూ ఉంది ఋషికొండ బిల్డింగ్ సంబంధించి ఐదని. మరి ఋషికొండ బిల్డింగ్ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిది అయితే ఆయన ఇల్లు ఉండొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి అయితే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వెళ్ళారు? టూరిజం బిల్డింగ్స్ అయ్యి ఒక రకంగా చెప్పాలనుకుంటే ఎటువంటి ఇప్పుడు మన దగ్గర పోయినసారి ఆ బిజినెస్ ఫామ్ అనేది జరిగింది. ప్రపంచంలోనే వివిధ దేశాలను పారిశ్రామికవేత్తలు అక్కడ వచ్చి వైజాగ్లో మీటింగ్ పెట్టుకున్నాం. వాళ్ళకి కనీసం ఆతిథ్యం ఇవ్వడానికి ఒక బిల్డింగ్ చక్కగా లేదు మన దగ్గర. నిజంగా అదే బిల్డింగ్ అని అప్పుడే కానీ ఉండుంటే అక్కడికి వెళ్ళి మీటింగ్ పెట్టుకుని వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వచ్చు కదా. ఇదే కానీ వరస్ట్ బిల్డింగ్ అయితే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, జపాన్ టెక్నాలజీ వాడారు, ఫ్యూచర్లో కొండ చర్యలు విరికి పడకుండా చాలా బాగా కట్టారు, అద్భుతంగా ఉంది బిల్డింగ్ ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెబుతారు? ఇదే చంద్రబాబు నాయుడు గారు 6 ఎకరాల్లో సచివాలయం, కారిపోయే సచివాలయం, తాత్కాలిక సచివాలయాలు కడితే అద్భుతం, అబ్బా సూపర్ కట్టేశాడు ఐదు అంటారు. వైజాగ్ మన రాష్ట్రంలోని ఏకైక పెద్ద సిటీ.
అంత పెద్ద సిటీకి పూర్తి స్థాయిలో ఒక అద్భుతమైన కట్టడం ఒకటి కూడా లేకుండా ఉండాలా? పక్కనున్న హైదరాబాద్ వాళ్ళకి ఒక బిల్డింగ్ ఉంది, నిజాం టైం నుంచి వచ్చింది అది, అదేదో బిల్డింగ్ ఒకటి, ఫలక్నామా ప్యాలెస్ ఏదో, అటువంటి బిల్డింగ్ ఒకటి లేదు మన దగ్గర. ఇది అద్భుతం బాబు మన రాష్ట్రంలో అని చెప్పడానికి ఒకటి లేదు. వాళ్ళు ప్రగతి భవన్ కట్టుకున్నారు, సీఎం క్యాంప్ ఆఫీస్కి అయినా కానీ వేరే మీటింగ్స్కి అయినా కానీ ఆతిథ్యం ఇవ్వడానికి ఎలాంటిదైనా కానీ వాళ్ళు బాగా నడుపుకుంటారు అక్కడ. మన దగ్గర ఏమీ లేదు, ఎంతసేపు రోడ్లు రప్పలని తిరుగుతూ ఉండాలి మనం. కానీ మాకు రాజధాని లేదు, మాకు అది లేదు, మాకు ఇది లేదు అని చెప్పి ఎక్కడ లేని హుషారు వచ్చేస్తుంది. కడితేనేమో ఎందుకు కట్టారు? అదేమో జగన్మోహన్ రెడ్డి గారు ఉండటానికి కట్టుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఉండటానికి కట్టుకున్నారా? ఎందుకు ఇంకా కూడా ఇదే విధానం? ఈ ప్రభుత్వం వచ్చింది కదా, మరి అక్రమ కట్టడం అయితే కూల్చేయచ్చు కదా, ఎందుకు ఇంకా కూల్చేయట్లేదు? జాతీయ మీడియా కూడా ఇంత దారుణంగా తయారైపోయింది. కనీసం జాతీయ మీడియా అయినా వాస్తవాలు తెలియజేస్తాను అనుకుంటే జాతీయ మీడియాకి లేనిపోని అవాస్తవాలు ఎవరైనా మీకు ఏమైనా డేటా ఇస్తున్నారని తెలుసుకోండి. దరిద్రం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు అయితే మరి ఆయన ఉండాలి కదా, మరి అక్కడ మరి ఆయనే ఉండాలి కదా పోయి అక్కడ. ఎన్ని రోజులు ఇదే దరిద్రం? ఎంతసేపు ఇంకా రెయ్యింబోలు పొద్దు నుంచి రాత్రి 11 పడుకునేంత వరకు జగన్ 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 ఈ భజనే మీకు. ఆ భజనతోనే సరిపోయాయి. మీ ప్రజలకు ఏదైనా చేయండి అంటే జగన్ భజన, ఈ భజనతోనే జీవితాంతం కాలం వెళ్ళదీసేటట్టున్నారు.